ఏమైంది? ఏం కాలేదులే, ఏం కాలేదు. ఎందుకు అరుస్తున్నావు నువ్వు? బయటికి వెళ్ళి ఆడుకో. అవి బయట ఆడుకుంటూ అరుస్తున్నాయి అంతే, ఎవరేం రాలేదు. మరి నువ్వు కూడా వెళ్ళి ఆడుకో. నా మీద తగ్గు ఆడుతున్నావు ఎందుకు వచ్చి? ఆడుకుంటున్నారు, వెళ్ళిపోవాలి ఇద్దరు. మీకు వాళ్ళు ఆడుకుంటున్నారు బయట, వెళ్ళు నువ్వు ఆడుకో. ఇంట్లో ఉండి అరిస్తే వద్దులే, అంత కోపం తెచ్చుకోబాకు. ఎందుకు అంత కోపం? వద్దులే అమ్మా, అరవబాకమ్మా చెర్రీ, గొంతు పోయిద్దిరా అంతసేటు కరుసుకుంటే. ఎందుకు అమ్మాయికి అంత కోపం? బయటికి వెళ్ళి వాడితో ఆడుకోవు మరి. అవి బయట ఆడుకుంటూ అరుస్తున్నాయి, నువ్వు కూడా వెళ్ళి ఆడుకో. అవి అరుస్తుంటే నువ్వు అరుస్తావా? అవి అరవద్దా మరి? బయట ఆడుకోవద్దా? ఆడుకోవద్దా?
ఏడుస్తుండు.
ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా? అమ్మో, ఐస్ క్రీమ్ గడ అరుస్తున్నాడా బయట? మరి నువ్వు కూడా వెళ్ళి ఆడుకోవచ్చుగా. ఆడు, పిలుస్తున్నాడు పో. బయటికి వెళ్ళంటే ఆడుకోపో, పిలుస్తున్నాడు, వెళ్ళు వెళ్ళి ఆడుకోపో. ఇక్కడుండి అరిస్తే కొడతాను నేను.